అందరికీ నమస్కారం. ఈరోజు సింగరేణి యువబలగం ఆధ్వర్యంలో రత్నాపూర్ గ్రామ పంచాయతీలో ఒక నిరుపేద కుటుంబానికి సంకరి శ్రీనివాస్, శ్రావణి దంపతుల కుమారుడు కోమన్ వారి కోమన్ బర్త్డే సందర్భంగా సింగరేణి యువబలగం ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు దానం చేయడానికి ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సింగరేణి యువబలగంలో ఇప్పటివరకు దాదాపు ఒక 30-35 కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. ఇది మేము స్టార్ట్ చేసినప్పుడు ఒక చిన్న ప్రోగ్రామ్ లాగా స్టార్ట్ చేసాం. బట్ ఇప్పుడు అందరి యొక్క నమ్మకంతో వివిధ ఏరియాలలో పనిచేసే మిత్రులు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు శ్రీనివాస్ గారు కూడా RG 2 OCP 3లో జనరల్ మజూర్గా పనిచేస్తున్నారు. ఇలా సింగరేణి యువబలగంలో ఎక్కువ మంది పార్టిసిపేట్ అవుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని మేము బరువుతో కాకుండా బాధ్యతతో ప్రతి ఒక్క నిరుపేదకు సాయం చేసే విధంగా మా మిత్రులందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు సాయం చేసిన శ్రీనివాస్ కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవెల్లలా సహకరించాలని, భవిష్యత్తులో మరింత మంది పేదవాళ్లకు సాయం చేసే విధంగా ఆ దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కోమన్కి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు సింగరేణి యువబలగం తరపున తెలియజేసుకుంటున్నాం.